సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈ రోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి వారి కలల నుంచి జాలువారిన జీవనవ్యధ అనే కథ విందాం. ఈ కథ నవ్య వీక్లీ బలివాడ కాంతారావు స్మారక కథల పోటీలో ఐదు వేల రూపాయల బహుమతి పొందిన కథ. ఈ కథ ప్రచురించబడిన తేదీ ఇరవై రెండు ఎనిమిది రెండు వేల పద్దెనిమిది, నవ్య వారపత్రిక. విందాము మరి. జీవనవ్యధ కథ, రచన శ్రీ కట్టా రాంబాబు. సమయం రాత్రి తొమ్మిది గంటలు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో గౌతమి ఎక్స్ప్రెస్ ఎక్కడానికి స్టేషన్కి వచ్చాను. అప్పటికే ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీద రైలు ఆగుంది. తొమ్మిది పావుకు బయలుదేరుతుంది. నా కోచ్ నెంబర్ చూసుకుని ఎక్కాను. నాది మిడిల్ బెర్త్. లోయర్ బెర్త్లో ఇద్దరు వయసు మళ్ళిన ఆడవాళ్లు ఎదురెదురుగా విండో పక్కన కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడే నా బెర్త్ వేసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి లోయర్ బెర్త్ మీదే ఒక ఆవిడకు కొంచెం దూరంలో కూర్చున్నాను. వాళ్ళిద్దరూ దగ్గర దగ్గరగా ఎనభై సంవత్సరాల వయసున్న వాళ్ళలా ఉన్నారు. అయితే కాయకష్టం చేసి బతికిన వాళ్ళు కాబట్టి కొంచెం బలంగానే ఉన్నారు. వార్ధక్య ఛాయలేవి వాళ్ళలో కనిపించడం లేదు. సాదా చీరల్లో దిగువ మధ్య తరగతికి చెందిన వాళ్ళలా ఉన్నారు. ఇంకా రైలు బయలుదేరుతూ ఉండగా ఓ వ్యక్తి వచ్చి నా ఎదురుగా సీట్లో కూర్చుని, సార్ మీరెంతవరకు వెళ్తున్నారు అని అడిగాడు. రాజమండ్రి అండి అని చెప్పాను. సార్ నాకు సాయం చేయాలి. ఈవిడ మా అత్తగారు. ఎప్పుడూ రైల్లో ఒంటరిగా ప్రయాణం చేయలేదు. ఒక్కావిడ్నే పంపించాల్సి వస్తోంది. ఈవిడ్ని కొంచెం నిడదవోల్లో దించుతారా అని రిక్వెస్ట్ చేశాడు పక్కనున్న ఆవిడ్ని చూపించి. దాందే ఉందండి, అలాగే అన్నాను. Thanks చెప్పి అతను దిగిపోయాడు. రైలు బయలుదేరింది. ఆయన మా పెద్దల్లుడు గారండి. ఇక్కడో ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నారు. చిన్నల్లుడు గారేమో ఏదో చిన్న ఆఫీసులో చేస్తారండి. అదేమిటో నాకు తెలియదనుకోండి అంటూ చెప్పింది ఆవిడ తన ముందు కూర్చున్న ఆవిడతో. అలాగా, అయితే మీది నిడదవోలన్నమాట. అవునండి. మీరెంతవరకు వెళ్ళాలి? నేను రాజమండ్రియే వెళ్ళాలండి. నా పేరు గంగారత్నం అండి. మరి మీ పేరు? అడిగిందామె. నా పేరు అనంతమ్మండి. అలాగా, నాకిద్దరు కొడుకులండి. వాళ్ళిద్దరిలో పెద్దోడు ఇక్కడ ఉంటాడండి, రెండోవాడు రాజమండ్రిలో ఉంటాడండి చెప్పింది గంగారత్నం. ఆ వయసులో వాళ్ళు ఒకరినొకరు పరిచయం చేసుకోవడం, కుటుంబ వివరాలు చెప్పుకోవడం వింటుంటే నాకు ముచ్చటేసింది. వాళ్ళిద్దరి మాటల్లో గోదావరి జిల్లాల యాస బాగా కనిపిస్తోంది. వాళ్ళిద్దరూ ఏవో విషయాలు పిచ్చాపాటిగా మాట్లాడుకుంటున్నారు. నేను వీక్లీ చూస్తున్నాను. రైలు వేగం పుంజుకుంది. నాకు చాలా బద్ధకంగానూ నీరసంగానూ ఉంది. కాసేపు పడుకోవాలనిపించింది. కానీ వాళ్ళిద్దరూ కూర్చున్నారు కాబట్టి మిడిల్ బెర్త్ వేసుకోవడానికి లేదు. అప్పర్ బెర్తులు ఖాళీగానే ఉన్నాయి కానీ అంత పైకి ఎక్కలేక అలాగే కూర్చున్నాను. మా క్యాబిన్లో ఉన్న ఎనిమిది బెర్తుల్లో మేము ముగ్గురమే ఉన్నాం. మిగిలిన ఐదు బెర్తులు ఖాళీగానే ఉన్నాయి. తర్వాత స్టేషన్లో ఎక్కుతారేమో. నాకసలు ఏడింటికి అన్నం తినే అలవాటండి. ఆ టైంలో కడుపులో ఏదో ఒకటి పడకపోతే నేను ఉండలేనండి. ఈరోజు రైలు ఎక్కడం కోసం ఐదింటికే బయలుదేరవలసి వచ్చిందండి అంటూ అనంతమ్మ సీటు కింద బ్యాగులోంచి ఓ బాక్స్ బయటికి తీసింది. నాకు పెందలాడే తినడం అలవాటండి, షుగరుంది కదండి, మా డాక్టర్ గారు తొందరగా తినేయమంటారండి అంటూ తను ఒక బాక్సు బాటిల్ బయటికి తీసింది గంగారత్నం. అందులో మజ్జిగ ఉంది. వాటిని రెండు బెర్తుల మధ్య విండో దగ్గర అటాచ్ చేసి ఉన్న బల్ల మీద సర్దుకున్నారు. ఇద్దరు బాక్సులు ఓపెన్ చేశారు. నాయనా, నువ్వేదైనా తెచ్చుకున్నావా, లేకపోతే మాతో పాటు కొంచెం తింటావా అడిగింది గంగారత్నం. ఆవిడలా అడుగుతుంటే నాకు ఏదోలా అనిపించింది. ఆ లేదండి, నేను తినే వచ్చాను అని చెప్పాను. వాళ్ళిద్దరూ ఎంతో ఆత్మీయుల్లా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. తెచ్చిన వాటిని ఇద్దరూ పంచుకుని మరీ తిన్నారు. మజ్జిగ చెరో గ్లాసు తాగారు. రైలు ఎక్కే వరకు వాళ్ళిద్దరూ ఒకరికొకరు పరిచయం లేదు. కానీ కూర్చున్న ఐదు నిమిషాల్లోనే ఒకరికొకరు బాగా తెలిసిన వారిలా వాళ్ళిద్దరూ కలిసిపోయారు. పాత తరం మనుషులు ఇంతే, వాళ్ళకి కల్మషాలుండవు, ఈగో ప్రాబ్లమ్స్ అసలే ఉండవు. ప్రస్తుత తరం వారిలో ఇలాంటివి ఏమాత్రం కనిపించవు. అందరికీ ఈగోలే. ఎదుటి మనిషి పలకరిస్తే నామోషీగా ఫీల్ అయ్యే పరిస్థితి. వీళ్ళిద్దరినీ చూస్తుంటే ఎన్నెన్నో తెలుసుకోవాలి అని అనిపిస్తోంది. నేను వాష్రూమ్కి వెళ్ళి తిరిగి వచ్చేసరికి వాళ్ళిద్దరూ బెర్తుల మీద పక్కలు సర్దుకుంటున్నారు. కూర్చుని కూర్చుని నడుములు నొప్పి పెడుతున్నాయని ఆయన, ముసలాళ్ళం కదా కూర్చోలేకపోతున్నాం, పడుకుంటాం మరి అంది అనంతమ్మ. నిజమే కదా అనిపించింది. మిడిల్ బెర్తులు రెండింటినీ సెట్ చేశాను. వాళ్ళిద్దరూ నడుములు వాల్చారు. నేను మిడిల్ బెర్త్ ఎక్కాను. పడుకున్నారన్న మాటే గాని వాళ్ళు మాట్లాడుకోవడం మానలేదు. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి గంగారత్నం గారు, ఎవరైనా సరే ఇంత వయసు వచ్చేంత వరకు బతకూడదండి. అందులోనూ భర్త లేకుండా పిల్లల మీద ఆధారపడేటట్లయితే అసలుండకూడదండి. భలే చెప్పారండి. నేను కూడా అదే అనుకుంటానండి, ఎప్పుడెప్పుడు తెల్లారిపోతుందా అని. నాలాంటి బాధలే మీకు కూడా ఉన్నాయన్నమాట అంది గంగారత్నం. పిల్లల్ని కన్నప్పుడు ఈ బాధలు ఉండక తప్పుతాయంటారా? మీ సంగతి నాకు తెలియదుగానండి, నా సంగతే చూడండి. నాకిద్దరు ఆడపిల్లలండి. ఆ మహారాజు బతికున్నప్పుడే ఇద్దరికీ పెళ్లిళ్ళు చేశామండి. మాది నిడదవోలు పక్కనే పల్లెటూరండి. మాకో ఎకరం భూముందిలేండి. దానిలోనే రెక్కలు ముక్కలు చేసుకుని బతికేవారమండి. ఆయన పోయాక నా వల్ల కాలేదండి. కౌలుకిచ్చేసి కూతుళ్ళ దగ్గరికి హైదరాబాదు వెళ్ళిపోయానండి. చెరో మూడు నెలలు బానే చూశారండి. ఆ తర్వాత నాకు తిండి ఎట్టడం దండగనుకున్నారండి. అప్పటినుంచి నాకు తిప్పలు మొదలయ్యాయండి. నేను వాళ్ళ దగ్గర ఉండలేక మా ఊరు వెళ్ళిపోతానన్నానండి. అయినా వాళ్ళు నన్ను వెళ్ళనివ్వలేదు. కన్న తల్లి నన్ను కూడా చూడకుండా నన్ను ఒక ఇంట్లో వంట మనిషిగా పెట్టారు. వాళ్ళు తిండి పెట్టి నెలకి మూడు వేలు ఇస్తారు. చెరో పదిహేను వందలు పంచుకుంటారు. ఎంత అన్యాయమో చూడండి. కన్న తల్లిని పనిలో పెట్టి నా జీతం నన్ను తీసుకొనివ్వకుండా, ఏదైనా అవసరం ఉంటుందేమోనని పది రూపాయలు కూడా ఇవ్వకుండా వాళ్ళ దగ్గర నుంచే పట్టుకుపోయేవాళ్ళు. పోనీ నాకు అక్కడన్నా సుఖముందా అంటే అది లేదు. పొద్దుట్నుంచి బండ చాకరి, కడుపు నిండా తిండి కూడా పెట్టేది కాదా తల్లి. ఎనభై ఏళ్ల వయసులో రోజు నరకం అనుభవించానంటే నమ్మండి. పిల్లలు కడుపులో పడ్డప్పుడు ఏ తల్లి అయినా సంతోషపడుతుంది కదండి.
తన ప్రాణం పోయినా సరే పిల్లలకు జన్మనివ్వాలనుకుంటుంది. నేను నా పిల్లల్ని కళ్ళల్లో పెట్టుకునే పెంచాను. మా కడుపులు మార్చుకుని వాళ్ళ కడుపులు నింపాం. వాళ్ళనెంత కష్టపడి పెంచి పెళ్ళిళ్ళు చేసి పంపామో వాళ్ళకీ తెలుసు. అయినా వాళ్ళవన్నీ మర్చిపోయారు. అందుకే అక్కడ ఉండబుద్ధి కాలేదు. ఆ కష్టమేదో మా ఊళ్ళోనే పడితే హాయిగా బతకొచ్చని వాళ్లతో పోట్లాడి బయలుదేరానండి అంటూ చెప్పుకొచ్చింది అనంతమ్మ. ఆవిడ చెబుతున్న విషయాలు వింటుంటే నా మనసంతా ఏదోలా అయిపోయింది. మీరు చెప్పింది వింటుంటే కడుపు తరుక్కుపోతోంది అనంతమ్మ గారు. నా బాధలు కూడా మీలాంటివే. నాకిద్దరు కొడుకులండి. మా పిల్లలిద్దరి చిన్నప్పుడే నా భర్త చనిపోయాడు. అప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడ్డానో ఎవరికి చెప్పినా నమ్మరండి. పాచి పనులు చేశాను, వంట పనులకి వెళ్ళేదాన్ని. అది ఇది కాదండి, అన్ని పనులు చేసి నా పిల్లల కడుపు నింపేదాన్ని. నేను తిన్నానో లేదో కూడా ఆలోచించేదాన్ని కాదండి. పెద్దోణ్ణి పదో తరగతి వరకు చదివించానండి. ఇంకా చదివించలేక ఆణ్ణో మందు షాప్లో గుమాస్తాగా పెట్టేశాను. రెండో వాడికి పదేళ్ళు వచ్చేసరికి ఓ తాపీ మేస్త్రి దగ్గర కూలికి పెట్టేశాను. ఇద్దరూ చేతికి అందొచ్చారండి. ఇద్దరూ చేతికి అందొచ్చారనుకోండి. వయసు వచ్చాక ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేశానండి. పెద్ద కోడలు పరమ గయ్యాళండి. మా అన్న కూతురే మళ్ళీ. మా అన్నయ్య అడిగితే దాని సంగతి తెలిసే కాదనలేక నా కొడుకు ఇచ్చి పెళ్లి చేశానండి. మా పెద్దోడు ఇష్టపడ్డాడనుకోండి. పెళ్ళైన సంవత్సరానికే మా వాణ్ణి తీసుకుని హైదరాబాద్ చెక్కేసిందండి. అక్కడే ఆడేదో పని చేసుకుంటున్నాడండి. ఆడికిద్దరు పిల్లలండి. నేను ఇక్కడ ఎలా బతుకుతున్నానో ఆడికి అక్కర్లేదండి. నన్ను చూడ్డానికి రాడండి, నాకేమీ అంపడండి. పోన్లే ఆడి బతికేదో ఆడి బతుకుతున్నాడని సరిపెట్టుకుంటానండి. ఆ అమ్మను కదా, మరి ఇప్పుడైనా ఎల్లకపోదునండి. మా కోడలికి టైఫాయిడ్ వచ్చిందండి. అది పనులు చేసుకోలేకపోతుంటే వచ్చానండి. దానికి ఇప్పుడు బాగానే ఉందండి. అందుకే ఇంటికి బయలుదేరాను. ఇంకా రెండోవాడి పెళ్ళం మంచిదేగానండి. దానికి కోపం ఎక్కువండి. నోటికి ఎంతొస్తే అంత అనేస్తాదండి. రోజు ఇంట్లో బండ చాకరీ చెయ్యాలి. వీడికి ముగ్గురు పిల్లలు. ఓసారి మా పెద్ద మనవడికి జ్వరం వస్తే దానవాయిపేటలో ఓ ఆసుపత్రిలో పది రోజులు ఉంచామండి. ఆ ఆసుపత్రిలో ఆయాలు కావాలి అని బోర్డు పెట్టారండి. నేను అక్కడ కుదిరిపోయాను. నెలకు రెండేళ్ళు ఇస్తారు. ఆ రెండేళ్ళు మా కోడలు తీసేసుకుంటాదండి. డెబ్బై ఏళ్ల వయసులో అక్కడ చేరానండి. అక్కడ పనెక్కువే. పొద్దున్నే మామ ఇళ్లల్లో పనులన్నీ చేసుకుని అక్కడికి వెళ్తానండి. ముందు డాక్టర్ గారి ఇంట్లో పనులు చేసి పది గంటలకల్లా ఆసుపత్రికి వెళ్ళాలి. తెల్లారకుండా ఐదు గంటలకు లేస్తే రాత్రి తొమ్మిది అవుతుంది. పనులు పూర్తవడానికి మధ్యలో భోజనానికి ఒక గంట పంపిస్తారండి. మళ్ళీ షుగరోటండి. మా డాక్టరు మంచివారు కాబట్టి శాంపిల్ మందులు ఇస్తారండి. మా సిన్నోడు కూడా నన్ను పట్టించుకోడండి. ఏం తిన్నానో ఏం తాగానో ఆడికి అక్కర్లేదండి. పెళ్ళమ్మాట ఇంటాడండి. ఒంట్లో ఓపికంది, పని చేస్తున్నాను కాబట్టి ఇంట్లో ఉండనిస్తున్నారండి. ఆ ఓపికే పోతే ఏ రోడ్డు పక్కనో పడేస్తారండి. ఎంతమందిని చూడడం లేదండి. అలాంటి పరిస్థితి రాకుండా చచ్చిపోతే బావుండును అని అనిపిస్తూ ఉంటుందండి. చెప్పడం ఆపింది గంగారత్నం.
వాళ్ళ మాటలు వింటుంటే మనస్సంతా వికలమైపోయింది. అలాంటి పిల్లలు ఉంటారా అనిపించింది. నన్ను నేను ప్రశ్నించుకున్నాను. చెళ్ళుమని వీపు మీద ఎవరో చరిచినట్లయింది. నువ్వు వాళ్ళ పిల్లల కంటే గొప్పోడివా అని అంతరాత్మ ప్రశ్నించింది. అప్పుడు నాకు అనిపించింది, నిజమే కదా, నాకంటే వాళ్ళ పిల్లలే నయ్యం కదూ అని. నేను మా తల్లిదండ్రులకు ఒక్కడినే. మాది రాజమండ్రికి దగ్గరలో పల్లెటూరు. ఇంటర్ వరకు నా చదువంతా రాజమండ్రిలోనే జరిగింది. తర్వాత ఇంజనీరింగ్ హైదరాబాద్లో పూర్తి చేశాను. ఎంటెక్ కూడా పూర్తి చేయడంతో మంచి ఉద్యోగం దొరికింది. మా అమ్మా నాన్నలిద్దరూ ఊళ్ళోనే ఉంటారు. సొంతిల్లుంది. మాకు రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్లే హైవేలో రోడ్డు ప్రక్కనే రెండు ఎకరాల భూమి ఉంది. మా వాళ్ళు వ్యవసాయం చేసి ఎంతో కష్టపడి నన్ను చదివించారు. వాళ్ళిద్దరూ నిరక్షరాస్యులు. పక్కా రైతులు కావడంతో వాళ్లతో కలిసి ఆ పల్లెటూళ్లలో ఉండడం ఇష్టం ఉండేది కాదు. అందుకని రాజమండ్రిలో ఫ్రెండ్స్తో కలిసి రూమ్ తీసుకుని ఉండేవాణ్ణి. నా ఫ్రెండ్స్ నా తల్లిదండ్రుల్ని చూస్తే నా గౌరవానికి భంగం కలుగుతుందని భావించేవాణ్ణి. అందుకే నేను చదువుకున్నంతకాలం నా రూము వైపు కానీ కాలేజీ వైపు కానీ వాళ్ళని రానిచ్చేవాణ్ణి కాదు. నా తల్లిదండ్రులు ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు. నేను అడిగింది కాదనకుండా నాకు అన్నీ సమకూర్చారు. నేను హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు నా సహోద్యోగిని ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు కూడా వాళ్ళకి చెప్పలేదు. చెప్పకుండా చేసుకుంటే వాళ్ళు బాధపడతారని నేను అనుకోలేదు. పిల్లలు పుట్టారు, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు. నాకు కానీ నా భార్యకు కానీ వాళ్ళని మా దగ్గరకు తెచ్చుకోవాలని లేదు. అప్పుడప్పుడు వెళ్ళి చూసి రావాలని కూడా అనుకోలేదు. ఎప్పుడైనా పిల్లలతో సెలవులప్పుడు వైజాగ్ కానీ అరకు కానీ వెళ్ళేటప్పుడు ఓ అరపూట ఆగి చూడడం అంతే. పిల్లలు మాత్రం నాన్నమ్మను తాతయ్యను మన ఇంటికి తీసుకెళ్దామని గొడవ పెడతారు. మేము ఒప్పుకోం. వాళ్ళు ఇప్పుడు బాగా ముసలివాళ్ళు అయిపోయారు. వాళ్ళ ఆరోగ్యాలు కూడా పాడైపోయాయి. అలాంటప్పుడు వాళ్ళని ఇంటికి తీసుకెళ్తే నా పరువు ఏం కావాలి? నా సర్కిల్లో వాళ్ళని చూపించి నేను తలెత్తుకోలేను. అందుకే ఆ ప్రయత్నం చేయలేదు. కానీ ఇప్పుడు వెళ్ళేది మా ఊరికే. అయితే వాళ్ళని ఇంటికి తీసుకువెళ్ళడానికి కాదు. మాది రెండెకరాలు హైవే పక్కన ఉండడం, అక్కడున్న భూముల్లో వెంచర్ వేయడంతో మా భూమి ఇప్పుడు కోట్లు పలుకుతోంది. ఆ విషయం తెలిసినప్పటి నుంచి నా భార్య ఒకటే పోరు పెడుతోంది అమ్మేద్దామని. నాకు కూడా అదే అనిపించింది. కానీ అమ్మేద్దామంటే మా వాళ్ళకి ఇష్టం లేకపోయినా నా మాట కాదనలేరు. వాళ్ళకి నెలకింత అని పంపిస్తే వాళ్ళు బతుకున్నంతకాలం అక్కడే పడి ఉంటారు అని నిర్ణయించుకుని ఇప్పుడు బయలుదేరాను. కానీ వీళ్ళు మాట్లాడుకున్న మాటలు విన్న తర్వాత నేను ఎంత మూర్ఖున్నా అర్థమవుతోంది నాకు. నన్ను కన్న పాపానికి నా తల్లిదండ్రులు నరకం అనుభవించారు. వాళ్ళకి నేనే చూపించాను. నిజంగా నాకు పుట్టగతులుంటాయా? రేపు నా పిల్లలు కూడా నన్ను అలాగే చూస్తారేమో. ఆ తల్లులిద్దరూ నా కళ్ళు తెరిపించారు. వాళ్ళ పిల్లలు వాళ్ళని బాధ పెడుతుంటే ఎంత నరకం అనుభవించారో చెబుతుంటే నాకు తెలుస్తోంది. నా తల్లిదండ్రులకు నేనెంత నరకం చూపించానో. నేను నిజంగా పాపాత్ముణ్ణి. నేను చేసిన పనికి నాకు నిష్కృతి లేదు అంతా అంటూ ఉంటారు.
దేవతలు దేవుళ్ళు అంటూ ప్రత్యేకంగా ఎవరూ ఉండరు. మనల్ని కనిపించిన తల్లిదండ్రులే మన దేవుళ్ళని, రోజూ కళ్ళెదుట కనిపించే వాళ్లను కాదనుకుని కనబడని దేవుళ్లను ఎందరినో పూజిస్తూ ఉంటాం. తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా చాలా హీనంగా చూసే నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఇప్పుడు జ్ఞానోదయం అయింది. మరో ఆలోచన లేకుండా ఇంటికి ఫోన్ చేసి నా భార్యతో, అమ్మా నాన్నల్ని హైదరాబాద్ తీసుకొస్తున్నాను, మన నాలుగో బెడ్రూమ్ క్లీన్ చేయించు, ఇక నుంచి వాళ్ళిద్దరూ మన ఇంట్లోనే ఆ బెడ్రూమ్లోనే ఉంటారు అని చెప్పి నా భార్య మరో మాట మాట్లాడడానికి అవకాశం లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి బెర్త్ మీద హాయిగా నిద్రపోయాను. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి జీవనవ్యధ అనే కథ విన్నారు. ఈ కథ ఇరవై రెండు ఎనిమిది రెండు వేల పద్దెనిమిది నవ్య వారపత్రికలో ప్రచురితమైంది. అంతేకాదు, ఇంత చక్కని కథ నవ్య వీక్లీ బలివాడ కాంతారావు స్మారక కథల పోటీలో ఐదు వేల రూపాయల బహుమతి పొందిన కథ. ఇలాంటి కథలు ఈనాటి సమాజానికి ఎంతో అవసరం. కొందరు తమ చుట్టూ జరుగుతున్న సంఘటనలను చూసి మారతారు, కొందరు ఇలాంటి కథలు విని మారతారు. ఏదైనా మార్పు సమాజానికి ఎంతో అవసరం. ఇటువంటి వ్యధ ఎటువంటి తల్లిదండ్రులకు కూడా కలగకూడదని ఆశిస్తూ ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథని పది మంది మిత్రులకు షేర్ చేయండి. మంచి కథను పది మంది మిత్రులకు షేర్ చేశాం అనేటువంటి సంతృప్తి మీకు కలుగుతుందని ఆశిస్తూ ఈ కథ మీద మీ యొక్క చక్కని అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారాలతో సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.